ఫ్రెండ్స్, ఇగో ఇలాంటి ముచ్చట్లు తీసినప్పుడే అనిపిస్తూ ఉంటుంది, అరే ఇంకెంతగానో ఎంత పిచ్చోళ్ళరా నాయన జనాలు అనిపిస్తూ ఉంటుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రము బమేతర జిల్లా ఖమారియా అనే ఒక ఊళ్ళో రైతుకున్నటువంటి ఫామ్ హౌస్లో తెల్ల గుడ్లగూబ వచ్చిందట. తెల్ల గుడ్లగూబ వచ్చేసరికి ఆ ఊరోళ్ళంతా, కమారియా ఊరోళ్ళంతా ఏం చేసారు, అరే అమ్మ తెల్ల గుడ్లగూబ వచ్చింది, ఇది మంచిది, పవిత్రం మనల్ని భావించి దాని పూజలు, కొబ్బరికాయలు కొట్టుడు అన్నీ చేసారట దాని ముంగడ గుడ్లగూబ. మరి అది మామూలుగా అయితే గుడ్లగూబ పొద్దుటి పూట ఎక్కువ శాతం ఎగరడం అనేది చాలా తక్కువ కదా. పొద్దుటి పూట కనిపించేసరికి వీళ్ళందరూ ఏం చేసారు, మన దగ్గరికి వచ్చింది ఇక మనం ఇక మనకు మంచి చేస్తుంది ఈ గుడ్లగూబ అనే ఉద్దేశంతో ఎట్లా పడితే అట్లా కొబ్బరికాయలు కొట్టుడు, పూజలు చేసుడు చేసి పెట్టిరట. ఆ గుడ్లగూబనేమో వణుక్కుంటా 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 కూర్చుందట బాబు. ఇది అసలు ఏంది ఇక, అది పిట్ట, అదొక పక్షి. ఆ పిట్ట మనకి ఏం మేలు చేస్తుంది చెప్పు ఫ్రెండ్స్. అంటే మేలు ఏ రకంగా చేస్తుంది, ప్రకృతిలో ఉండడం చేత ఆ ప్రకృతి పరంగా మనకు మంచి జరుగుతుండొచ్చు, అంతేగాని ఆ స్వయాన వరాలు ఇచ్చుకుంటానో లేకపోతే ఇంకేదైనా చేసుకుంటానో కనీసం మాట్లాడుతుందా అది మనతోటి? మన భాషను అర్థమవుతుందా దానికి, ఆ పిట్టకి? ఎంత పిచ్చి జనాలు అంటే, అరే ఒక గుడికి పోయి మొక్కిరు, కొబ్బరికాయలు కొట్టిరంటే అది వేరు. అది తెల్ల గుడ్లకు పోస్తే పవిత్రంగా భావిస్తారు. ఆ అడవిలో మస్తు ఉంటాయి మరి. అట్లా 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 అనుకుంటే మరి వీళ్ళు అడవిలో పోయి ఉంటే ఇక కొన్ని మొత్తం పూజా సామాగ్రి తీసుకుని పోయి అడవిలో ఉంటే ఆడ ఓ తీరొక్క పక్షులు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పవిత్రం పవిత్రం అనుకుంటే అక్కడ వేయొచ్చు, అక్కడ వేసి చేసుకోవాలి మరి ఇలాంటి వాళ్ళంతా కూడా. ఎంత ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్, నవ్వొస్తూ ఉంటుంది, ఒక రకంగా బాధ కూడా అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే ఇలాంటి జనాలు మార్చడం కూడా చాలా కష్టం అంటే కష్టతరం. చెప్పినా కూడా వినరు ఇలాంటి జనాలు. అరే పిట్టరా బాబు, పిట్టతోనే ఏమవుతుంది, అదొక రకమైన పక్షి జాతిది, అది మనకు చేసే మంచి ఏమి ఉండదు, ప్రకృతిలో దాని బతుకు దాన్ని బతకనిద్దాం అనుకుని చెప్పినా కూడా ఏ ఊకో నీకేం తెలుసు, అది తెల్ల గుడ్లగూబ కనిపిస్తుందా ఊరికే ఎప్పుడో ఒకసారి కనిపిస్తుంది, అది అది పవిత్రమైనది, అది అందుకనే ఈరోజు మన ఊరికి వచ్చింది, మన ఊరికి రావడం అంటే ఎంత అది అనేటోళ్ళు కూడా ఉంటారు అట్లా.